Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గద్దర్ అవార్డులను రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిగాను ఇటీవల ప్రకటించిన విషయానికి తెలిసిందే. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రిలీజైన సినిమాలకు గద్దర్ అవార్డులు అనౌన్స్ చేసింది. ఏడాదికి మూడు చొప్పున ఉత్తమ చిత్రాలను వెల్లడించింది. ఈ మేరకు సినీ నటుడు, jury chairman Murali Mohan press meet నిర్వహించి చిత్రాల పేర్లను రివీల్ చేశారు. ఎఫ్డీసీ చైర్మన్, నిర్మాత Dil Raju తో కలిసి గద్దర్ అవార్డులను ప్రకటించారు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి సెన్సార్ అయిన సినిమాలను కౌంట్లోకి తీసుకున్నట్లు Murali Mohan వెల్లడించారు. వాటితో పాటు ఆరు ప్రత్యేక అవార్డులు ఇస్తున్నట్లు తెలిపారు. Nandamuri Balakrishna కు ఎన్టీఆర్ నేషనల్ ఫిల్మ్ అవార్డుతో పాటు విజయ్ దేవరకొండకు కాంతారావు అవార్డు ఇవ్వనున్నట్లు చెప్పారు. ప్రత్యేక అవార్డుల వివరాలు: ప్రజాకవి కాళోజీకి స్పెషల్ జ్యూరీ అవార్డు, నందమూరి బాలకృష్ణకు ఎన్టీఆర్ నేషనల్ ఫిల్మ్ అవార్డు, దర్శకుడు మణిరత్నంకు పైడి జయరాజ్ ఫిల్మ్ అవార్డు, దర్శకుడు సుకుమార్కు బిఎనరెడ్డి ఫిల్మ్ అవార్డు, నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావుకు Nagireddy and Chakrapani film award, నటుడు విజయ్ దేవరకొండకు కాంతారావు ఫిల్మ్ అవార్డు, రచయిత యండమూరికి రఘుపతి వెంకయ్య ఫిల్మ్ అవార్డు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల వారీగా ఉత్తమ చిత్రాలు ఇవే. రెండు వేల పద్నాలుగు తొలి ఉత్తమ సినిమాగా రన్ రాజా రన్, రెండో ఉత్తమ సినిమాగా పాఠశాల, మూడో ఉత్తమ సినిమాగా అల్లుడు సీను. రెండు వేల పదిహేను ఫస్ట్ బెస్ట్ మూవీగా రుద్రమదేవి, సెకండ్ బెస్ట్ మూవీగా కంచె, థర్డ్ బెస్ట్ మూవీగా శ్రీమంతుడు. రెండు వేల పదహారు ప్రథమ ఉత్తమ చిత్రంగా శతమానం భవతి, ద్వితీయ ఉత్తమ చిత్రంగా పెళ్లి చూపులు, తృతీయ ఉత్తమ చిత్రంగా జనతా గ్యారేజ్. రెండు వేల పదిహేడు తొలి ఉత్తమ సినిమాగా బాహుబలి రెండు, రెండో ఉత్తమ సినిమాగా ఫిదా, మూడో ఉత్తమ సినిమాగా ఘాజీ. రెండు వేల పద్దెనిమిది ఫస్ట్ బెస్ట్ మూవీగా మహానటి, సెకండ్ బెస్ట్ మూవీగా రంగస్థలం, థర్డ్ బెస్ట్ మూవీగా కేరాఫ్ కంచరపాలెం. రెండు వేల పంతొమ్మిది ప్రథమ ఉత్తమ చిత్రంగా మహర్షి, ద్వితీయ ఉత్తమ చిత్రంగా జెర్సీ, తృతీయ ఉత్తమ చిత్రంగా మల్లేశం. రెండు వేల ఇరవై తొలి ఉత్తమ సినిమాగా అల వైకుంఠపురములో, రెండో ఉత్తమ సినిమాగా కలర్ ఫోటో, మూడో ఉత్తమ సినిమాగా మిడిల్ క్లాస్ మెలోడీస్. రెండు వేల ఇరవై ఒకటి ప్రథమ ఉత్తమ చిత్రంగా ఆర్ఆర్ఆర్, రెండో ఉత్తమ చిత్రంగా అఖండ, మూడో ఉత్తమ చిత్రంగా ఉప్పెన. రెండు వేల ఇరవై రెండు ఫస్ట్ బెస్ట్ మూవీగా సీతారామం, సెకండ్ బెస్ట్ మూవీగా కార్తికేయ, థర్డ్ బెస్ట్ మూవీగా మేజర్. రెండు వేల ఇరవై మూడు ప్రథమ ఉత్తమ సినిమాగా బలగం, రెండో ఉత్తమ సినిమాగా హనుమాన్, మూడో ఉత్తమ సినిమాగా భగవంత్ కేసరి. ఇప్పటికే ప్రకటించిన సినిమాలకు, సెలబ్రిటీలకు Telangana ప్రభుత్వం వచ్చే నెల పద్నాలుగున అవార్డులు అందించనుంది. అందుకు గాను భారీ ఏర్పాట్లు చేస్తుందని సమాచారం.